చైనాలో షాంగ్వోడోలో SCO సమావేశాలు జరుగుతున్నాయి. SCO అంటే షాంఘై కార్పొరేషన్ ఆర్గనైజేషన్. దీనికి బాధ్యత వహిస్తున్నది చైనా. ఇందులో మొత్తం పది దేశాలు ఉన్నాయి. ఆ పది దేశాలు బెలారస్, భారత్, అలాగే రష్యా, చైనా, ఇంకా మిగతా ఆరు ముస్లిం దేశాలు ఉన్నాయి. పాకిస్తాన్, ఇరాన్, కిర్గిస్తాన్, ఉజ్బెకిస్తాన్, అలాగే మరికొన్ని దేశాలు కూడా ఉన్నాయి. మొత్తం పది దేశాలు ఉన్నాయి ఇందులో. ఈ పది దేశాలకు చెందినటువంటి రక్షణ మంత్రులు కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. అందులో మన దేశం నుంచి ఆ రాజ్నాథ్ సింగ్ గారు వెళ్ళారు. అక్కడ మొత్తం పాకిస్తాన్ చేసినటువంటి సీమాంతర ఉగ్రవాదం గురించి, అలాగే పహల్గామ్ దాడి గురించి, వీటన్నింటి గురించి ఎండగట్టారు ఆయన. అయితే ఇక్కడ సంయుక్త ప్రకటనకు సంబంధించి ఒక పత్రం అయితే రెడీ చేశారు వాళ్ళు. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లో ఈయన ఏదైతే మాట్లాడారో రాజ్నాథ్ సింగ్ గారు సీమాంతర ఉగ్రవాదం గురించి వాళ్ళు తీసేసి మిగతా అన్నిటి గురించి కూడా ఆ యొక్క దీంట్లో ముద్ర అంటే ప్రింట్ చేశారు. కానీ దీని గురించి మాత్రం రాయలేదు వాళ్ళు. చూడండి చైనా ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, చైనా దారుణం కాదు, చైనా పాకిస్తాన్ ఎంత సమర్థిస్తుందో చూడండి. పహల్గామ్ దాడి గురించి చెప్పారు, పహల్గామ్ దాడి ఆల్రెడీ జరిగింది, సీమాంతర ఉగ్రవాదం పెంచి పోషిస్తుంది పాకిస్తాన్ అని చెప్పారు. అయినా కూడా ఈ డాక్యుమెంట్ లో దాన్ని పొందుపరచలేదు. సో దాన్ని చూసినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు మొత్తం ఉంది కానీ అసలైంది లేదంటూ దాని మీద సంతకం చేయలేదు. దాంతో ఇప్పుడు ఈ సంయుక్త ప్రకటన అయితే క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది చైనా. దాంతో రాజ్నాథ్ సింగ్ గారిని వాళ్ళు మళ్ళీ మరొకసారి అడిగారు. మళ్ళీ రాజ్నాథ్ సింగ్ గారు మీలాగా రెండు నాలుకలతో నేను పనిచేయలేను, భారత్ ఎప్పటికీ కూడా ఒక నాలుకతోనే ఉంటది అంటూ చైనాని ఎండగట్టేశారు అక్కడ. మొత్తం ఇప్పుడు ఈ ఎస్సీఓలో పది దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. మొత్తం పది దేశాలు ఏంటంటే Belarus, China, Bharat, Iran, Kazakhstan, Kyrgyzstan, Pakistan, Russia, Tajikistan, Uzbekistan. మొత్తం ఈ పది దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి ఈ ఎస్సీఓలో. దీనికి సంబంధించినటువంటి రక్షణ మంత్రులు మన నుంచి రాజ్నాథ్ సింగ్ గారు, అలాగే పాకిస్తాన్ నుంచి కూడా ఖవాజా వచ్చాడు. ఇద్దరు ఎదురెదురు పడినా కూడా పలకరించుకోలేదు. రాజ్నాథ్ సింగ్ గారు పలకరిస్తారేమో అని అతను చూశాడు. ఈయనేమొచ్చేసి సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఇంకెందుకు పలకరిస్తాం, ఇప్పటికే వాళ్ళకి నీరు లేదు, నీరు ఆగిపోయింది, దాని గురించి మాట్లాడాలని అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తుంది పాకిస్తాన్. ఒకవేళ మన రక్షణ మంత్రి గారు గనక పలకరిస్తే దీని గురించి కూడా మాట్లాడదామని ఆయన ఆలోచించాడు. కానీ ఈయన పలకరించలేదు, కనీసం దేకనైనా దాకలేదు.